లాస్ట్ వీడియోలో పదకొండవ అధ్యాయం వరకు తెలుసుకున్నాం కదా, ఇప్పుడు పన్నెండవ అధ్యాయం తెలుసుకుందాం. పన్నెండవ అధ్యాయం. బాబా తాత్యా పాటీల చేత షిరిడీలో గల దేవాలయములన్నింటినీ మహాగణపతి, శనశ్చర, మారుతి, గ్రామదేవత ఇటువంటి దేవాలయాలన్నింటినీ దక్షిణగా భక్తులు సమర్పించిన ధనంతో మరమ్మతులు చేయిస్తుండేవాడు. అందునుంచే అన్నింటికీ వెచ్చించేవారు. ఒక్కొక్కరికి వారి అవసరాలు గ్రహించి పది, ఇరవై, పదిహేను, యాభై రూపాయలు ఇలా ధనం ఇచ్చేవారు. బాబా దొరికి ఎదురుగా ఎప్పుడూ యోగ ధ్యానం చేసేవారు. ఒక్కోసారి వారం వరకు స్నానం చేయరు, ఒక్కోసారి రోజు స్నానం చేసేవారు. పరిశుభ్రంగా ఉండేవారు. తెల్లటి బట్ట తలకు లాల్చి, ధోవతి కట్టుకునేవారు. ఆ సమయంలో రోగులకు వైద్య చికిత్స చేసేవారు. ఎటువంటి రోగమైనా బాబా చెయ్యి పడగానే మటుమాయం అవుతూ ఉండేది. ఒక భక్తునికి కళ్ళు ఉబ్బెత్తుగా వాచినట్లుగా ఉండేవి. బాబా వాటిని నల్ల జీడి పిక్కల వైద్యంతో తగ్గించారు. నల్ల జీడి పిక్కలు నూరి కళ్ళ మీద అద్ది గుడ్డ కట్టి మరునాటి కల్లా తగ్గేలా చేశారు. ఆ వైద్యం చూసిన భక్తులు ముందు భయపడ్డారు. అతనికి కళ్ళు మంచిగా అవటం చూసి ఆశ్చర్యపోయారు. బాబా వైద్యంలోనే కాదు, అన్ని ప్రక్రియలు చేస్తారు. ఖండయోగమును, ధౌతి, సమాధి వీటన్నింటిలోనూ ఆరితేరిన వారే. మసీదుకు చాలా దూరంలో ఒక మర్రి చెట్టు ఉంది. అక్కడ ఒక నుయ్యి ఉండేది. అక్కడే బాబావారు ముఖం కడుక్కోవటం, స్నానం ఆచరించటం వంటివి చేస్తుంటారు. అక్కడ బాబా తన ప్రేగులన్నీ బయటికి తీసి బాగా కడిగి, నీటితో కడిగి పరిశుభ్రంగా గావించి అక్కడే ఒక నేరేడు వృక్షంపై ప్రేగులను ఆరవేసేవారు. తన శరీర భాగాలను మసీదులో ఉంచేవారు. దీనిని ఖండయోగం అంటారు. ఒకసారి ఒక భక్తుడు ఆ ప్రేగులను ఎముకలను చూసి బాబాను ఎవరో ముక్కలుగా చేశారని భయపడి అది ఎవరికీ చెప్పినా తననే అనుమానించవచ్చునని భావించి మునిసభకు చెప్పాలనుకుని ఇంటికి భయంతో పారిపోయాడు. మర్నాడు మళ్ళీ అతడు మసీదుకు రాగా బాబా అక్కడ మామూలుగానే కూర్చుని ఉండటం చూసి అమిత ఆశ్చర్యపడ్డాడు. బాబా లీలలు అంతా ఇంతా కావు మరి. బాబా సర్వరోగ ప్రక్రియలు చేసేవారు. వారి చేతి స్పర్శతోనే ఎందరో రోగులు రోగాలు నయం కాబడి ఆరోగ్యవంతులు అయ్యారు. బాధతో వచ్చిన వారికి ఉపశమనం కలిగించాలన్నదే వారి నిర్ణయం. అంతేకాదు, ఒక్కోసారి ఆ రోగాలను తను కూడా పుచ్చుకునేవారు. ఒక దీపావళి పండగ రోజున దునిలో కట్టెలు వేస్తున్నారు బాబా. ఆ సందర్భంలో ఎర్రటి మంటలు ఎగజిమ్ముతున్నాయి. బాబా తన చేయిని కట్టెలకు బదులుగా ఉంచారు. బాబా చెయ్యి బాగా కాలింది. అది చూసిన మాధవరావు దేశపాండే పరిగెత్తుకొచ్చి బాబాని వెనక్కి లాగేశాడు. బాబా, ఇదేం పని బాబా, ఎందుకు ఇలా చేశారు అంటూ అడగ్గా అప్పుడు బాబా, ఈ లోకంలోకి వచ్చిన వారే ఇక్కడకు చాలా దూరంలో ఒక కమ్మర స్త్రీ తన భర్త పిలుపు విని లేచి వెళ్ళబోయి తన వడిలోని పసిపాపను మరిచి తన ఊదుతున్న కొలుములో పడవేసుకుంది. ఆ బిడ్డను కొలుము నుంచి రక్షించే ప్రయత్నంలో నేను చేతులు పెట్టాను. నా చేతులు కానినా ఏమి, బిడ్డ క్షేమంగా ఉన్నాడు, నాకు అంతే చాలు అన్నారు. ఈ వార్త విని నానాసాహెబ్ బొంబాయి నుంచి ప్రముఖ డాక్టర్ని వెంటబెట్టుకుని మరీ వచ్చాడు. అతనిచే చికిత్సను బాబా నిరాకరించారు. నానా ఎంత ప్రాధేయపడినా బాబా డాక్టర్కి తన హస్తాన్ని చూపలేదు. పైగా పైత్యరోగి భాగోజీ చేత ఒక ఆకు వేసి కట్టించుకును కొన్నారు. నాకు ఎవరూ ఏమీ చేయనక్కర్లేదు, నా వైద్యుడు అల్లా, అతని అమృత దృష్టి నా మీద ఉంటే చాలు అంటూ బాబా నిక్కచ్చితంగా చెప్పారు. ఆ డాక్టరు బాబా ఆశీస్సులు అందుకుని వెళ్ళారు. మహాభక్తుడు భాగోజీ రోజు బాబాకి కట్టు కట్టేవారు. కొన్నాళ్లకు పుండు మానిపోయింది. అయినా భాగోజీ నెయ్యి మద్దన చేస్తూ ఆ చేతికి అలా సేవలు చేస్తూనే ఆ హస్తాన్ని మాత్రం వదిలేవాడు కాదు. ఓం శ్రీ సాయినాథాయ నమః.